అల్లు అర్జున్ భార్య అల్లు స్నేహారెడ్డి సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్‌గా ఉంటుందో అందరికీ తెలిసిందే. తమ ఫ్యామిలీ మూమెంట్స్‌ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకునే స్నేహ రీసెంట్‌గా షేర్ చేసిన ఇన్‌స్టాగ్రామ్ స్టోరీ మాత్రం అందరికీ షాక్ ఇచ్చింది. ఆ పోస్ట్ చూసిన వారు నిజంగా స్నేహనేనా పోస్ట్ చేసిందని అనుకోకుండా ఉండలేరు. ఇంతకు స్నేహారెడ్డి ఏం పోస్ట్ చేసిందో తెలుసా? నా భర్తని నేను ప్రేమిస్తున్నాను. He is the best. నేను చనిపోయేంత వరకు ప్రేమిస్తూనే ఉంటాను. తను దొరకడం నా అదృష్టం. నేను లక్కీయెస్ట్ గర్ల్‌ని. నా లైఫ్‌లో తను పెద్ద జాక్‌పాట్. ప్రతి జన్మలో తనే నా భర్తగా కావాలని కోరుకుంటున్నానని పోస్ట్ చేసింది. ఇక్కడి వరకు చూసిన వారు వావ్! పెళ్ళై పద్నాలుగేళ్ల తర్వాత కూడా ఇంత ప్రేమనా అని అనుకోకుండా ఉండలేరు. కానీ కింద అల్లు స్నేహారెడ్డి అని రాసి నిజంగా ఇది పోస్ట్ చేసింది నేనే అని కూడా మెన్షన్ చేయడంతో ఇది స్నేహ చేసిన పని కాదని అల్లు అయాన్ కానీ, అల్లు అర్జున్ కానీ ఏదో ఆట పట్టిస్తూ ఇలా పెట్టారేమో అని అనుకుంటున్నారు నెటిజన్లు. అయితే స్నేహ తను పెట్టిన స్టోరీని కొన్ని గంటల్లోనే స్టోరీ డిలీట్ చేయడంతో అది నిజంగానే అనుకుంటున్నారంతా. మొత్తానికి స్నేహారెడ్డి చేసిన ఈ పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్‌గా మారింది.